సెకండ్ డే Mutyalamma Talli kolupu చాలా బాగా జరిగింది. అమ్మవారికి ప్రసాదాలు ఏమేమి చేసి తీసుకువెళ్తారు, అలానే పూజ ఎలా చేస్తారు, ఇంటి దగ్గర నుంచి అమ్మవారికి మొక్కుబళ్ళు ఎలా తీసుకువెళ్తారు ఏంటి అనేది డీటెయిల్గా వీడియోనైతే మీతో షేర్ చేసుకుంటాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. హాయ్ అండి, random telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గ్రామ దేవత kavuramma talli kolupulu అయితే స్టార్ట్ అయ్యాయి కదండి. రెండవ రోజు Mutyalamma Talli kolupulu అయితే స్టార్ట్ చేస్తారు. ముందు రోజు నైటే అమ్మవారి విగ్రహాలను చేసి పురం దగ్గర అయితే పెడతారు. పెట్టిన తర్వాత అమ్మవారికి మొక్కుబళ్ళు చెల్లించుకోవడానికి తెల్లవారుజామున అయితే బయలుదేరుతారు. ఇలా అమ్మవారిని ఊరేగింపుగా తీసుకువచ్చి పురంలో పెట్టిన తర్వాత మొక్కుబళ్ళు చెల్లించుకోవడానికి గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. తెల్లవారుజామునే వెళ్ళాలండి. ఇప్పుడు టైం అయితే 5:30 అలా 6 అయితే అవుతుంది. ఆ టైంలో అయితే గుడి దగ్గరకు వెళ్ళాలి. అమ్మవారిని ఊరేగించేటప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. వెళ్ళి వచ్చేసరికి 3:30 అలా అయింది. 2 అవర్స్ టైం ఉందని పడుకునేసరికి అసలు మెలకువ రాలేదు. చాలా లేట్ అయితే అయిపోయింది లేచేసరికి. అప్పటికే పలకలోళ్ళు వచ్చి ప్రతి బజార్కి డప్పులు మోగించుకుంటూ వస్తున్నారు. హడావిడిగా అయితే రెడీ అయ్యాము. ముందు రోజునైతే గుడి దగ్గరికి తీసుకువెళ్లాల్సిన ప్రసాదాలు కానీ పూజా సామాన్లు కానీ మొత్తం అన్నీ సర్దుకుని పెట్టుకున్నాం కాబట్టి సరిపోయింది. లేకపోతే ఇంకా హడావిడి అయిపోయేది. ఈ అమ్మవారికి అయితే ప్రసాదాలన్నింటినీ ముందు రోజునైతే ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు. గారెలు, బూరెలు, అలానే సద్ది నైవేద్యం, ఏవైనా మొక్కులు ఉంటే అవన్నిటిని కూడా తీసుకుని గుడి దగ్గరికి అయితే వెళ్తారు. ఇలా జ్యోతులు కూడా వెలిగించుకుని తీసుకువెళ్తారండి. ఇవి బియ్య పిండితో చేసి ఆవిరి పైన ఉడికించుకుని ఇలా చేసి ఇంట్లో నుంచి బయలుదేరబోయే ముందు దీపారాధన అయితే వెలిగించుకుని గుడి దగ్గరికి అయితే స్టార్ట్ అవుతారు. వీటితో పాటు పసుపు, కుంకుమ, పువ్వులు, కాయలు, కొబ్బరికాయలు కూడా తీసుకుని వెళ్తారు. ముందు రోజు కట్టిన పూలమాలలు కూడా తీసుకువెళ్ళి గుడి దగ్గర అయితే వేశారు.
ముందుగా ఇంట్లో నుంచి గుడి దగ్గరకు బయలుదేరబోయే ముందు ప్రతి బజార్కి పలకలోళ్ళు అయితే డప్పులతో వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత ప్రతి బజార్కి అయితే తిరుగుతారండి. ముందైతే బజార్లో ఎండింగ్ వైపు ఉన్న వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతారు. వాళ్ళందరూ వచ్చి ఒక చోట నుంచున్న తర్వాత ఒక్కొక్క బజారు వాళ్ళు ఒక్కొక్క చోట వచ్చి కలుస్తూ ఉంటారు. ఫస్ట్ అయితే పలకలోళ్ళు ఇలా అయితే వస్తారండి. వాళ్ళు ముందు మోగించుకుంటూ వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరు ఇంట్లో నుంచి బయలుదేరి ఇలా అందరూ కలిసి వస్తారు. ఎవరింటి దగ్గర వాళ్ళు వచ్చినప్పుడు ఇలా అందరితో పాటు కలిసి అయితే స్టార్ట్ అవుతారు. అలానే మెయిన్ బజార్కి వెళ్ళిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు బజారు వాళ్ళు అందరూ కలిసిన తర్వాతే స్టార్ట్ అవుతారు. ఇలా వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి చూపించేదానికన్నా ఒరిజినల్ వీడియో చూస్తే ఇంకా చాలా బాగుంటుందండి.
DJ Money Exclusive Mix.
ఇలా అందరూ కలిసి గుడి దగ్గరకైతే స్టార్ట్ అవుతారు. ఈ మొక్కుబళ్ళతో పాటు చిన్నపిల్లలకి గారెల దండలు వేస్తారు. అలానే కొంతమంది వేయగళ్ళ కుండలు కూడా మొక్కుకుంటారండి, వాటిని కూడా తీసుకువెళ్తారు. ఇలా చిన్నపిల్లలకైతే వేస్తారు. వెయ్యగళ్ళ కుండ అంటే మట్టి కుండకి చిన్న చిన్న హోల్స్ పెట్టి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి లోపల వైపున దీపాన్ని అయితే పెట్టుకుని తలపైన పెట్టుకుంటారు. దానికి వేపాకులు అలానే అది వేసుకున్న వాళ్ళు కొంతమంది గారెల దండలు కూడా వేసుకుని గుడి దగ్గరకు అయితే వస్తారు. ఇలా అమ్మవారికి మొక్కుబళ్ళు అయితే చెల్లించుకుంటారు. అందరూ ఒక చోటకి ఇలా గుడి దగ్గరకు వచ్చిన తర్వాత ఒక్కొక్కరిగా అయితే అమ్మవారికి మొక్కుబళ్ళు చెల్లించుకుని, మొక్కుబళ్ళు చెల్లించడము అంటే మనం తీసుకెళ్లిన జ్యోతులు, గారెలు, బూరెలు వాటన్నిటిని ఇక్కడ అమ్మవారి ఎదురుగా అయితే పెట్టాలి. ఇలా తీసుకుని అయితే అమ్మవారి ఎదురుగా అయితే పెడతారండి. అమ్మవారికి ఎదురుగా కొంచెం ప్లేస్ అయితే ఉంచుతారు, అక్కడైతే పెడతారు. అమ్మవారిని ఊరేగింపుగా తీసుకువచ్చి పురంలో పెడతారన్నారు కదండి. ఇలానే అమ్మవారి విగ్రహాలు అయితే ఇలా ఉంటాయి. మొక్కుబళ్ళు చెల్లించుకున్న తర్వాత అమ్మవారి దగ్గర నమస్కారం చేసుకుని కొబ్బరికాయలు కొట్టి ఇంటికి రిటర్న్ అయితే అయిపోతారు. అక్కడైతే ఎవరు ఉండరండి. తర్వాత కోళ్ళు మొక్కుబళ్ళు ఇలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా చెల్లించుకుని ఇంటికైతే వచ్చేస్తారు. ఇలా అయితే ముత్యాలమ్మ తల్లి కొలుపు అయితే అవుతుంది. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారికి అయితే కొలుపులు అయితే చేస్తారు. వారం రోజులైతే చేస్తారు. ఆఖరి రోజున గ్రామ దేవత kavuramma talli kolupulu అయితే ఉంటాయండి. లాస్ట్ 3 డేస్ అయితే ఉంటాయి. ఈ కొలుపులు మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయి. గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మీషోలో అయితే జ్యువెలరీ సెట్ అయితే ఆర్డర్ చేశానండి. అవైతే వచ్చాయి. క్వాలిటీ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి పెట్టుకుని అయితే చూస్తున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇదే సెట్ని మనం ఇన్స్టాగ్రామ్ పేజ్లో కానీ నార్మల్ పేజ్లో కానీ తీసుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది కదండి. మీషోలో అయితే ఇది 300 రూపీసే పడింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫస్ట్ టైం నక్షి గోల్డ్లో తీసుకున్నానండి, ఎప్పుడూ ట్రై చేయలేదు. చాలా బాగా వచ్చాయి. ఎవరికైనా కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలానే కమ్యూనిటీ పోస్ట్ కూడా చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Keep smiling.